హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం పుదీనా పచ్చడి ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: ఒక పెద్ద సైజు పుదీనా కట్ట ఫ్రెండ్స్, నేను ముందుగానే కడిగి శుభ్రం చేసుకున్నా. హాఫ్ కప్పు ఉద్దిపప్పు, ఒక పెద్ద సైజు టమోటా, ఒక పెద్ద సైజు ఆనియన్, ఏడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దామా ఫ్రెండ్స్. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా ఉద్దిపప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది వేసుకొని బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వాడ్చుకోవాలి. రెడ్ కలర్ వచ్చేంత వరకు దీన్ని బాగా వే వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూసారా కదా ఫ్రెండ్స్, రెడ్గా వచ్చేసింది. దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఉద్దిపప్పు పక్కన పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసి లైట్గా ఫ్రై చేసుకున్నాం. వీటిని కూడా పక్కకు తీసేసుకుందాం. పచ్చిమిర్చి కూడా పక్కకు తీసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం శుభ్రం చేసుకున్న పుదీనా వేసుకుందాం. దీన్ని బాగా మగ్గనిద్దాం ఫ్రెండ్స్, మూత పెట్టుకొని. చూసారు కదా ఫ్రెండ్స్, ఆకంతా బాగా దగ్గరకు వచ్చేసి వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం కొద్దిగా కడాయిలో ఆయిల్ పోసుకొని ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుందాం. ఈ ఆనియన్స్ కొంచెం సేపు బాగా మగ్గనిద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఆనియన్స్ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం టమాటా ముక్కలు వేసేసుకుందాం. అలాగే ఇందులో కొద్దిగా చింతపండు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని కొద్దిగా ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే కొద్దిగా కల్లుప్పు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని మగ్గనిద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా వాటర్ వేసుకొని దీని మొత్తాన్ని కొంతసేపు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా వాడ్చి పక్కన పెట్టుకున్న వాటిని మిక్సీకి వేసుకొని మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కూడా దగ్గర పడిపోయింది. దీన్ని ఇప్పుడు మనం పక్కన తీసి పెట్టుకొని బాగా చల్లార్చినాక మనం మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఇందులోకి మనం పోపు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం కొద్దిగా కడాయిలో ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చి కరివేపాకు వేసుకొని ఈ పోపుని మనం ఇందులో వేసేసుకుందాం.
దీన్ని ఒకసారి కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్, అంతే. ఎంతో టేస్టీగా ఈజీగా ఉండే పుదీనా పచ్చడి రెడీ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్.